Hi friends, welcome to Rajitha vlogs YouTube channel. నేనైతే ఈరోజు తోటకూర వండుతున్నాను. నా స్టైల్లో ఎలా వండుతానో ఒకసారి చూపిస్తాను, రండి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ వేసుకున్నాను తోటకూరకు సరిపోయేంత. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పోపు దినుసులు, ఒక 2 ఎండుమిర్చి వేసుకున్నాను. 2 ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్లో మగ్గాయి ఫ్రెండ్స్. కొంచెం పచ్చిమిర్చి వేసుకుందాం. కాసేపు మూత పెట్టేసుకుందాం. మూత తీసేసేసుకుందాం. పచ్చిమిర్చి అయితే ఇంకా 50-60% అయితే మగ్గిపోయింది. ఇప్పుడు కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయ ముద్ద వేసుకుందాం. ఉల్లిపాయ ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటంటే తోటకూర చాలా బాగా వస్తుంది టేస్ట్. ఒక ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ ఎల్లిపాయ బ్రౌన్ కలర్లో మగ్గేంత వరకు ఇంకా మంచిగా వేగించుకోవాలి. ఒక 1 మినిట్ ఇవి వేగేంత వరకు మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయ మనం ఉల్లిగడ్డలు వేసుకున్నాం కదా ఇంతకుముందు, అదైతే ఒక 60% మగ్గింది. ఇంకొక 1 మినిట్ ఉంచుకుందాము. ఆల్మోస్ట్ మగ్గిపోయినట్టే. ఇంకొక 1 మినిట్ మూత పెట్టేసుకుందాం. ఇంతకుముందు వేసుకున్న ఎల్లిపాయ అక్కలు ముక్కలు దంచేసుకున్నాం కదా, అదేమో పచ్చ పచ్చ దంచుకున్న ఎల్లిపాయ ఉల్లిగడ్డ మొత్తం వేగిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇలా వేగాలి. ఇలా వేగితేనే ఇంకా తోటకూర అనేది టేస్ట్ వస్తుంది. బాగా మాడనీయకూడదు. జస్ట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఉంచాలి. కచ్చపచ్చగా దంచిన ఎల్లిపాయ అంతే, బాగా మగ్గనీయద్దు, మాడిపోనీయద్దు. ఇప్పుడైతే మనం తోటకూర వేసుకుందాం. తోటకూర కొంచెం మంచిగా వాటర్లో కడిగేసుకున్నాను ఒక 2 టైమ్స్.
తోటకూర వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఒక 1 మినిట్ ఇలా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఉడికి కొంచెం కిందికి వస్తుంది, అప్పుడు చూపిస్తాను. తీసి చూసుకుందాము. తోటకూర ఇలా అయిపోయింది, ఇలానే వదిలేద్దాము. మళ్ళీ ఒక 1 మినిట్. ఇప్పుడు ఇందులోకి కాస్త ఒక 2 రెబ్బలు చింతపండు రెబ్బలు వేసుకుందాము. ఇలా వదిలేద్దాము ఒక 1 మినిట్, తర్వాత కలుపుకుందాం. సరే, మూత తీసి చూసుకుందాం. కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకుందాం. ఇంకా కొత్తిమీర కూడా తోటకూరతో సహా ఉడికిపోద్ది. ఇంకా సరే, మంచిగా కలుపుకుందాము. మళ్ళీ ఒక 1 మినిట్ మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. కలుపుకుందాం ఒకసారి ఎలా ఉందో. 50% అయితే ఇంకా మగ్గినట్టే ఫ్రెండ్స్ తోటకూర. ఇలానే సిమ్లో పెట్టుకొని ఇందులో వాటర్ అనేటివి అవే వస్తాయి ఆకుకూర కాబట్టి మన వాటర్ అనేది అసలు కంప్లీట్గా వేసుకోకూడదు. ఒక 50% మగ్గింది. ఇలానే సిమ్లో పెట్టుకుంటూ మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాం. 80% అయితే మగ్గినట్టే ఫ్రెండ్స్. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒక టీ స్పూన్ అయితే వేసుకున్నాను. ఒకసారి తోటకూర అనేది ఇట్లా స్పూన్తో ఇలా రుద్దినట్టు అంటే కొంచెం బాగుంటుంది. ఎప్పుడైనా మనం తోటకూర వండేటప్పుడు కాస్త ఇట్లా స్పూన్తో అనుకోవాలి, కొంచెం మెత్తగా అయిపోయి బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఇట్లా ఆకులు ఆకులు కాకుండా. ఇంకా ఆల్మోస్ట్ మగ్గినట్టే ఫ్రెండ్స్. ఇంకొక 1 మినిట్ అయితే ఉంచేద్దాము. మంచిగా కలుపుకున్నాం కదా, ఇట్లా స్పూన్తో రుద్దుకున్నాక మళ్ళీ ఒక 1 మినిట్ అలా సిమ్లో వదిలేద్దాము. తీసి చూసుకుందాం ఫ్రెండ్స్ ఎలా ఉందో. తోటకూర ఆల్మోస్ట్ మగ్గిపోయింది ఫ్రెండ్స్. చూడండి, తోటకూర పెట్టుకున్నప్పుడు దీని నిండా వచ్చింది. ఇంకా ఇప్పుడు మొత్తం మగ్గిపోయి ఇంత కొంచెం అయిపోయింది.
కొంచెం ఇలా స్పూన్తో ఇలా అనుకోవడం వల్ల ఏంటంటే ఆకులు కాకుండా, ఆకులు ఆకులు తినే వాళ్ళకి ఓకే, అలా తినము అనుకునే వాళ్ళైతే ఇలా స్పూన్తో ఇలా అనుకుంటే సరిపోతుంది. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తోటకూర ఇంకా తిని టేస్ట్ చెప్పేద్దాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా తోటకూరనైతే రెడీ అయిపోయింది. ఒకసారి తిని టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీకు ఈ కర్రీ నచ్చినట్టయితే కనుక నా స్టైల్లో చేసింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తే ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. కొత్తగా నా ఛానల్ని చూసేవారు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Bye friends.